అండి. నా పేరు doctor YK Vishwanath Madiga, Mahajana socialist party Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. గారు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమంలో పనిచేస్తున్నామని, ఈరోజు మా అధినేత మా మన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ శ్రేణులన్నింటి కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో నిలబెట్టినటువంటి అభ్యర్థులందరినీ కూడా గెలిపించడం కోసం నిరంతరము శ్రమిస్తున్నటువంటి విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొని వస్తా ఉన్నా. అండ్ ప్రధానమైన విషయం ఏంటంటే, షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. 30 సంవత్సరాల మా పోరాటాన్ని 5 సంవత్సరాల కాలంలో కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేరు. మరి వారు ఎప్పుడైతే ఎంపీగా ఉన్నప్పుడు, పార్టీ పెట్టక మునుపు ఎంపీగా ఉన్నప్పుడు వారు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కూడా లేఖ రాశారు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటిదాకా మీకు తెలుసు, మొన్న కూడా మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హైదరాబాద్లో నవంబర్ 11వ తారీఖున 30 లక్షల మందితో దాదాపు మరి బహిరంగ సభ పెట్టడం జరిగింది. మరి ఆ సభలో కూడా వారు మాట్లాడుతూ ఏదైతే నరేంద్ర మోడీ గారు వర్గీకరణకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పినటువంటి విషయాన్ని కూడా మేము దృష్టి తీసుకుని వస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఒక అరాచకమైనటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. మాదిగలను ఎలక్షన్ చేసేటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. మాదిగలే కాదు, అన్ని అణగారిన వర్గాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను పట్టించుకున్నటువంటి ఒక ప్రభుత్వం ఇది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు మాకున్నటువంటి 30,000 కోట్ల రూపాయలు ఏదైతే సప్లాన్ నిధులు ఉన్నాయో ఆ సప్లాన్ నిధులు అన్నింటినీ కూడా మరి అమ్మఒడికి మళ్లించి ఈరోజు మరి పేద వర్గాలైనటువంటి మాదిగా, అదేవిధంగా అనుబంధ కులాలు, ఈ షెడ్యూల్ కులాలు ఉన్నటువంటి అందరినీ కూడా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొని వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ని మాకు 1950 సంవత్సరం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి ఆ రోజుల్లో మాకు మరి 10,000, 20,000 లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. పేద వర్గాలన్నీ కూడా అభివృద్ధి చేయటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు వాటిని 3 ముక్కలు చేసి మరి మాల కార్పొరేషను, మాది కార్పొరేషను, అదేవిధంగా రెల్లి కార్పొరేషన్ పెట్టి వాటిని కేవలం నామమాత్రంగా పెట్టి ఒక్క రూపాయి కూడా బడ్జెట్ ఇవ్వనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 27 పథకాలు రద్దు చేశాడు. 27 పథకాలు రద్దు చేయడం అని అంటే మా జీవితాలను సర్వనాశనం చేయటమే. ఎందుకంటే మాకు ఉన్నటువంటి నిధులు కావచ్చు, లేదంటే యాన్యువల్ బడ్జెట్ కావచ్చు, వాటన్నింటిని కూడా ఆయన నవరత్నాలకు వాడుకొని మాకు కేవలం నామమాత్రంగానే పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయాన్ని కూడా దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. అదే సందర్భంలో మాకు ప్రధానమైనటువంటి పథకం ఏదైనా ఉంది అని అంటే అది భూమి కొనుగోలు పథకం.
అది ల్యాండ్ పర్చేస్ స్కీమ్ అని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. దాని ద్వారా మరి ప్రతి కుటుంబానికి ఎవరైతే భూమి లేని కుటుంబాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా మరి 2 ఎకరాల భూమి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు. దానికి 15 లక్షల రూపాయల వరకు కూడా ఎకరా 15 లక్షల రూపాయలు కొన్ని కూడా మరి పేద వర్గాలకు చంద్రబాబు నాయుడు గారు పంచారు. కానీ ఈ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత పూర్తిగా మరి ఆ పథకాన్ని రద్దు చేశాడు. అలాంటి పథకాలు ఎన్నో పథకాలు అంటే పేద వర్గాలకు ఉపయోగపడే పథకాలు రద్దు చేశాడు. అది చంద్రబాబు నాయుడు గారి వల్లనే సాధ్యమవుతుంది. ఈరోజు మేము ఏమంటున్నామంటే మా షెడ్యూల్డ్ కుల రిజర్వేషన్ల వర్గీకరణ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అనే సాధ్యమవుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మాకు అండగా ఉన్నారు. అదే సమయంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మాకు చేస్తారని నమ్మకం ఉంది. మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారు కూడా వారిని వెళ్ళి కలిసి మాకు టీం ద్వారా వెళ్ళి కలిసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వర్గీకరణ చేయడానికి సుప్రీంకోర్టులో ఏ విధమైనటువంటి మరి తీర్పు వచ్చినా దాన్ని కట్టుబడి మీకు సామాజిక న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ చేస్తానని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే గతంలో 2000 సంవత్సరంలో మరి చంద్రబాబు నాయుడు గారు చట్టం తీసుకుని వచ్చి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించి మరి రెల్లి కులాలు, రెల్లి అనుబంధ కులాలకు 1%, మాదిగ అనుబంధ కులాలకు 7%, మాల అనుబంధ కులాలకు 6%, అదేవిధంగా ఆదియాంధ్ర కులాలకు 1%, 15% రిజర్వేషన్ కూడా జనాభా దామాషా ప్రకారం వారు చేయడం ద్వారా దాదాపు 25,000 ఉద్యోగాలు మాకు రావడం జరిగింది. ప్రత్యక్షంగా పరోక్షంగా వారు మాకు ఎంతో మరి మా అభివృద్ధికి వారు తోడ్పడ్డారు. అదేవిధంగా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ 5 సంవత్సరాలు మేము చీకట్లో ఉన్నాం. మా అణగారిన వర్గాలన్నీ కూడా ఏది పేద వర్గాలు ఏవైతున్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈ పేద వర్గాలన్నీ కూడా చీకట్లో గడిపాయి. పథకాలు రద్దు చేసి మాట్లాడితే కేసులు పెట్టే పరిస్థితి ఉంది. గత 70 సంవత్సరాలుగా ఎప్పుడు లేనటువంటి ఒక అప్రజాస్వామికమైనటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. కాబట్టి ఈరోజు ప్రజల బాధ్యత ఇది. మరి ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండాలంటే, ప్రజలందరూ కూడా మరి సంక్షేమ రంగంలో సంక్షేమం వైపు ప్రయాణం చేయాలంటే, ప్రతి కుటుంబం బాగుపడాలంటే ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మా అధినేత మందకృష్ణ మాదిగ గారు కూడా మరి ఖాళీగా బలంపం కట్టుకొని మేము ఒకటే చెప్తా ఉన్నాం, మాకు ఒకవైపు రిజర్వేషన్లకు, మా షెడ్యూల్ కులాల వర్గీకరణకు చంద్రబాబు నాయుడు గారు మాకు ఉపయోగపడుతూ ఉన్నారు, వారు చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా జనసేన పార్టీ అధినేత మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వారు కూడా సామాజిక న్యాయానికి మరి వారు కూడా కట్టుబడి ఉన్నారు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ కూడా మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా వర్గీకరణ మేము కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పారు కనుక కాబట్టి మేమందరం కూడా మేమే కాదు, మేము చేసేటువంటి పోరాటాల ద్వారా అది ఆరోగ్యశ్రీ కావచ్చు, వృద్ధుల వికలాంగుల పెన్షన్ కావచ్చు, మరి 6 కేజీల బియ్యం కావచ్చు, ఇలాంటి వాటి కోసం మేమందరం కూడా సమాజంలో పోరాటాలు చేశాం. మా పోరాటంలో ఉన్నటువంటి ఫలితాలు పొందినటువంటి అన్ని వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు, మైనారిటీలు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలందరూ కూడా ఎవరైతే పథకం ద్వారా లబ్ధి పొందారో వారందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం ఖచ్చితంగా ఎన్డీఏ పార్టీని గెలిపించుకోవాలి, ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇక్కడ స్థానికంగా మరి అనంతపురంలో మరి ఎవరైతే ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారో వారిని అత్యధిక మెజారిటీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ అనంతపురం ప్రజలపైన ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా ప్రజలకు, మా మాదిగ ప్రజలకు, అదేవిధంగా అణగారిన వర్గాలందరూ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం.
మనకు సంక్షేమం రావాలంటే, మనకు బతకాలని కొనసాగాలంటే, మనం అభివృద్ధి వైపు ప్రయాణం చేయాలంటే, మన పిల్లలు చదువు, విద్యా, ఉద్యోగ రంగాల్లో పరిశ్రమలు స్థాపించుకోవాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఇక్కడ వెంకటేశ్వర ప్రసాద్ గారిని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పని మేము అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మన బీసీ సోదరుడు మరి అంబికా లక్ష్మీనారాయణ గారు, వారిని కూడా ఎంపీగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి వారిద్దరిని కూడా, ఇద్దరు కూడా మరి మంచి ఉన్నత విలువలు కలిగినటువంటి వాళ్ళు, ఉన్నత మానవతా విలువలు కలిగినటువంటి వాళ్ళు, సంక్షేమం వైపు బాగా ప్రయాణం చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి అన్ని కూడా సాధక బాధకాలను కూడా తెలిసేటువంటి వాళ్ళు. కాబట్టి వారిద్దరిని ఒకరిని ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. అదేవిధంగా ఇక్కడ మరి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని కూడా మరి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పని అందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి వారిద్దరిని కూడా అఖండ మెజారిటీ గెలిపించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు గెలిపించుకొని మరి పార్లమెంట్కి పంపించాలి, అదేవిధంగా అసెంబ్లీకి పంపించాలని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.